మూడుముళ్ల బంధం ఎపిసోడ్ నూట ఎనభై. హాయ్ ఫ్రెండ్స్, స్టోరీ చూసి వెళ్ళిపోకుండా స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. తప్పకుండా స్టోరీని లైక్ చేయండి. మీకు మా గురించి ఎందుకు, అసలు మాతో ఏం పని అని తన కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ అడుగుతాడు విరాజ్. మీరు నిన్న వీకే గ్రూప్ ఆఫ్ కంపెనీకి ఎందుకు వచ్చారు అని అడుగుతుంది వసుధార. విరాజ్ ఒక క్షణం వసుధార వైపు చూసి, ఇప్పుడు నేను ఆ కంపెనీకి ఎందుకు వెళ్ళానో మీకు డీటెయిల్డ్గా చెప్పాలా? అసలు ఎవరు మీరు? చాలాసేపటి నుండి చూస్తున్నాను, ఏదో పోలీస్ నేరస్తుడిని అడుగుతున్నట్లు క్వశ్చన్స్ వేస్తూనే ఉన్నారు. ఇంతకీ ఎవరు మీరు అని చాలా సీరియస్గా అడుగుతాడు. తను చిన్నగా మాట్లాడినా కూడా తన వాయిస్లో ఉన్న బేస్కి వసుధార ఒక క్షణం భయపడి మళ్ళీ నార్మల్ అయ్యి, మీరు నిన్న వచ్చిన కంపెనీలో నేను హెచ్ఆర్గా వర్క్ చేస్తున్నాను అని చెప్పి తన బ్యాగ్లో ఉన్న ఐడి కార్డ్ తీసి విరాస్కి ఎదురుగా పెడుతుంది. వసుధార అలా చెప్పగానే విరాస్ తన మొబైల్లో చేస్తున్న వర్క్ ఆపేసి వసుధార వైపు చూసి ఎదురుగా టేబుల్ మీద ఉన్న తన ఐడి కార్డ్ తీసి చూస్తాడు. ఐడి కార్డ్ చూడగానే విరాస్ పెదవుల మధ్య ఒక ఈవిల్ స్మైల్ అలా వచ్చి ఇలా మాయమవుతుంది. విలియమ్స్కి అర్థం కాక విరాస్ వైపు అలాగే చూస్తూ ఉంటాడు. ఇంతలో నీరజ వసుధారాన్ని వెతుక్కుంటూ వచ్చి, నువ్వు ఇక్కడున్నావా? ఇప్పుడే వస్తానని చెప్పి ఎక్కడికి వెళ్ళిపోయావు అని వసుధార చేతిని పట్టుకుని అక్కడి నుండి తన టేబుల్ దగ్గరికి తీసుకుని వెళ్ళిపోతుంది. వెళ్తున్న వసుధార వైపే చూస్తూ ఉంటాడు విరాస్. విలియమ్స్కి ఏమీ అర్థం కాదు. ఎప్పుడూ కూడా విరాస్ ఏ అమ్మాయి వైపు చూడలేదు, ఒక్క వైష్ణవి వైపు తప్ప. విరాస్ ఎందుకు ఆ అమ్మాయి వైపు చూస్తున్నాడో అర్థం కాక ఏమైంది సార్ అని అడుగుతాడు విలియమ్స్. వెతుకుతున్న తీగ కాలికి దొరికినట్లుగా ఈ అమ్మాయి తనంతట తానే మన దగ్గరికి వచ్చి తనని తాను పరిచయం చేసుకుంది. నీకు తెలుసా, ఒక కంపెనీలో ఎంప్లాయీస్ డీటెయిల్స్ కంప్లీట్గా కావాలంటే ఆ కంపెనీ హెచ్ఆర్తోనే మనకి ఎక్కువ వర్క్ ఉంటుంది. అలాంటిది ఈ అమ్మాయిని మనం మంచి చేసుకుంటే మనకి ఈజీగా అన్ని బ్రాంచెస్లో ఉన్న ఎంప్లాయీస్ డీటెయిల్స్ అనేవి తొందరలోనే మన దగ్గరికి వస్తాయి. అందులోనూ ఈ అమ్మాయి హెడ్ ఆఫీస్లో వర్క్ చేస్తుంది కాబట్టి టోటల్ ఎంప్లాయీస్ డీటెయిల్స్ అన్నీ తప్పకుండా ఈమె గ్రిప్లో ఉంటాయి అని అనగానే అప్పుడు విలియమ్స్కి అర్థమవుతుంది విరాస్ ఎందుకు ఆ అమ్మాయి వైపు చూశాడన్నది.
నిజంగా మీరు గ్రేట్ సార్, ఈ అమ్మాయి తనకి తెలియకుండానే మనకి హెల్ప్ చేయడానికి వచ్చినట్టుంది అని విలియమ్స్ అనగానే, అవును, ముందు మనం ఆ కంపెనీలో పార్ట్నర్గా చేరకుండానే ఈ అమ్మాయితో కొంచెం మంచిగా ఉంటే అందులో పార్ట్నర్గా జాయిన్ అయిన తర్వాత తిను మనకి కంప్లీట్గా హెల్ప్ చేస్తుంది అని విరాజ్ అంటాడు. వసుధార నీరజతో కొంచెం దూరం వెళ్ళిన తర్వాత మళ్ళీ ఎందుకొచ్చావు నువ్వు, వెళ్ళి మురళితో మాట్లాడు, అక్కడ నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, మీరు వెళ్ళేటప్పుడు నాకు చెప్పండి అని చెప్పి నీరజని మళ్ళీ మురళి దగ్గరికి తీసుకుని వెళ్ళి ఈసారి మురళి పక్కన ఉన్న చైర్లో కూర్చోబెట్టి తను మాట్లాడదు, మీరే కొంచెం తనతో మాట్లాడండి మురళీ గారు అని చెప్పి మళ్ళీ అక్కడి నుండి విరాజ్ దగ్గరికి వస్తుంది వసుధార. వస్తున్న వసుధార వైపు ఒక క్షణం చూసి విరాజ్ మళ్ళీ తన మొబైల్ చూస్తూ ఉంటాడు. వసు రాగానే విరాజ్కి సారీ, తను మా ఫ్రెండ్, తను వుడ్బీతో లంచ్కి వచ్చింది, తనకి కొంచెం భయం, అందుకే నన్ను కూడా తనతో పాటు తీసుకొచ్చింది అని తనకి తానే విరాజ్కి చెబుతూ ఉంటుంది. విరాజ్ వసు వైపు చూసి మీకు మాతో ఏం పని అని అడుగుతాడు. దానికి వసుధార మనసులో ఏం పనా, నిన్నటి నుండి నాకు మనశ్శాంతి లేకుండా చేస్తున్నావు, మళ్ళీ ఏమీ తెలియనట్టుగా నాతో ఏం పని అని అడుగుతున్నావు, నిన్నొక్కసారి కలిసినందుకే నైటంతా నిద్ర లేకుండా నీ ఆలోచనలతోనే ఉండిపోయాను, ఇప్పుడేకంగా నీతో ఇంతసేపు మాట్లాడాను, ఈరోజు నా పరిస్థితి ఏంటి అని అలాగే విరాజ్ వైపు చూస్తూ ఆలోచిస్తూ ఉంటుంది వసుధార. వసుధార ఎప్పటికీ మాట్లాడకపోయేసరికి విరాజ్ వసుధార ఫేస్పై చిటికి వేసి హలో మిస్, ఎక్కడికి వెళ్ళిపోయారు అని అడుగుతాడు. ఇప్పటి వరకు విరాజ్ మాట్లాడింది ఒక్క వైష్ణవితోనే, కానీ ఇప్పుడు అదే వైష్ణవి గురించి వసుధారతో మాట్లాడాలని అనుకుంటున్నాడు. వసుధార ఒక్కసారిగా ఉలిక్కిపడి హా సార్, నథింగ్, ఏమీ లేదు, ఇంతకీ మీరు ఏమడిగారు నన్ను అని అడుగుతుంది. విరాజ్కి వసుధార అలా మాట్లాడేసరికి తన పెదవులపై కొంచెం చిరునవ్వు వచ్చి వెంటనే మాయం అవుతుంది. కానీ ఆ విషయం విరాజ్ గుర్తించలేదు. అవును, నేను అడిగిన దానికి మీరు ఆన్సర్ చేయలేదు, మీరు నిన్న విక్రమాదిత్య సార్ కంపెనీకి ఎందుకొచ్చారు అని అడుగుతుంది. నేను ఆ కంపెనీలో పార్ట్నర్గా జాయిన్ అవ్వాలని అనుకుంటున్నాను, అందుకే వచ్చాను, కానీ మీ సార్ లేరంట కదా అని అంటాడు విరాజ్. ఏమో సార్, విక్రమాదిత్య సార్ ఎప్పుడు ఎక్కడుంటారో అసలు ఎవరికీ తెలియదు, ఆయనకి ప్రతి కంట్రీస్లో కంపెనీస్ ఉన్నాయి, ఒకరోజు ఇండియాలో ఉంటే మరొక రోజు అమెరికాలో ఉంటారు, సో నేను కూడా విక్రమాదిత్య సార్ని చూసింది చాలా తక్కువ అని అంటుంది.
దాన్ని బట్టి విరాస్కి అర్థమవుతుంది విక్రమాదిత్య ఎంత బిజీగా ఉంటాడనేది. అవునా, మరి అతనికి మ్యారేజ్ అయిందా అని అడుగుతాడు విరాజ్. లేదు సార్, ఇంకా అవలేదు అని అంటుంది వసుధార. ఎందుకంటే విక్రమాదిత్య తనకి మ్యారేజ్ అయినట్టు ఎవరికీ అనౌన్స్ చేయలేదు. మ్యారేజ్ అయినా ఈవినింగ్ వైష్ణవిని తీసుకుని లండన్కి వెళ్ళిపోయాడు. సో విక్రమాదిత్యకి మ్యారేజ్ అయినట్టు ఎవరికీ తెలియదు. విరాజ్ వైష్ణవి ఫోటో చూపించి తన గురించి అడగాలని అనుకుంటాడు. కానీ మళ్ళీ ఎందుకో మనసు వద్దు అని చెబుతుంటే ఆ పనిని విరమించుకుని, ఓకే మిస్, ఇంతకీ మీరు లంచ్ చేశారా అని అడుగుతాడు. విరాజ్ తనతో అలా మాట్లాడుతుంటే వసుధార ఈ ప్రపంచంతో సంబంధం లేనట్లుగా విరాజ్ వైపు చూస్తూ ఉంటుంది. అసలు విరాజ్కి వసుధారాని ఎలా రిసీవ్ చేసుకోవాలో కూడా అర్థం కావడం లేదు. తను ప్రతిసారి ఏదో బొమ్మలాగా అలాగే చూస్తూ ఉండిపోవడం చూసి విరాజ్కి అర్థం కాక, మీకు ఏదన్నా ప్రాబ్లం ఉందా, వెళ్ళి ఒకసారి హాస్పిటల్లో జాయిన్ అవ్వండి అని అంటాడు. వెంటనే వసుధార, ఏంటి నాకు హెల్త్ ప్రాబ్లమా, ఇప్పుడు నా హెల్త్కి ఏమొచ్చింది, నేను చాలా బాగున్నాను అని అంటుంది. వసుధార మాటలు, తన అమాయకత్వం విరాజ్లో ఉన్న కోపాన్ని కొంచెం తగ్గించడం వలన వసుధార వైపు చూసి, మరెందుకు ఒక క్షణం బొమ్మలాగా అలాగే ఉండిపోతున్నారు అని అనగానే వసుధార మనసులో, ఏం చేయను, మిమ్మల్ని ఇలా నా ఎదురుగా చూస్తూ ఉంటే ఆటోమేటిక్గా నా మనసు, నా మైండ్, నా కళ్ళు ఏవి నా మాట వినడం లేదు, అవి మిమ్మల్ని చూస్తూనే ఉంటున్నాయి అని అనుకుంటూ, అదేం లేదు సార్, నార్మల్గానే చూస్తున్నాను అని చెబుతుంది. సరే లంచ్ ఆర్డర్ ఇద్దాం అని చెప్పి విరాజ్ వసుధారతో, మీకు ఏమిష్టమో ఆర్డర్ ఇవ్వండి అని అంటాడు. పర్వాలేదు సార్, మీరు ఏం తింటే నేను కూడా అదే తింటాను అని చెప్పగానే విరాజ్ లంచ్ ఆర్డర్ ఇస్తాడు. కానీ విరాజ్ ఎక్కువ మాట్లాడకుండా ఉండడం వలన వసుధారకి ఎందుకో లోన్లీగా అనిపిస్తుంది. మరి వసుధార విరాజ్ ఇద్దరి మధ్య స్నేహం కుదురుతుందా, అది ప్రేమగా మారుతుందా అనేది ముందు ముందు ఎపిసోడ్స్లో తెలుస్తుంది. స్టోరీని ఫాలో అవుతూనే ఉండండి. తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి.